Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అన్నది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా రెడీ అయ్యి షాప్ ఓపెనింగ్ చేయడానికి అయితే వెళ్తారు. అప్పుడే ప్రభావతి అయితే అందరినీ కూడా బయట నిలబెట్టేస్తుంది. నేను ఒక గెస్ట్ని ఇన్వైట్ చేశాను, ఆవిడ వచ్చిన తర్వాతే కార్యక్రమం మొదలు పెట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో కామాక్షి అయితే, వదిన ముందే చెప్పొచ్చు కదా, సెలబ్రిటీస్ వస్తున్నారని తెలిస్తే కాసేపు పార్లర్కి వెళ్ళి ఇంకాసేపు రెడీ అవ్వి వచ్చేదాన్ని అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఇంతలో శోభ అయితే అక్కడికి వస్తుంది. శోభాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈవిడేనా నువ్వు రమ్మన్న గెస్టు అని చెప్పేసి సత్యం అంటూ ఉంటాడు. రండి వదిన గారు రండి అని చెప్పేసి శోభాని కాస్త చెయ్య పట్టుకుని ఇక అక్కడి వరకు తీసుకువెళ్తుంది. అప్పుడే శృతి అయితే, ఏంటి మమ్మీ నువ్వు వస్తున్నావని నాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి రిబ్బన్ కటింగ్ చేసి లోపలికైతే వెళ్తుంది. లోపల ఇక దేవుడి దగ్గర దండమైతే పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆంటీ మీ చేతులతోనే దీపం వెలిగించండి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే కొబ్బరికాయ తీసుకుని ఇక్కడ రాయలేదేంటి, ఎక్కడ కొట్టాలి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, ఇంకెక్కడమ్మా నీ మనసుంది కదా అది రాయి కదా అక్కడేసి కొట్టుకో అని అంటుంటే, ఇంకొక మాట అన్నావంటే నీ తలకాయ కేసు కొడతాను అని అంటుంది ప్రభావతి. అమ్మో నా బుర్రలో గుజ్జుంది, నా తలకాయ పగలగొట్టొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అక్కడే ఇక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో షాప్ ఓనర్ అయితే వస్తాడు. షాప్ ఓనర్ వచ్చి ఇదిగోండి కాగితాలు అని చెప్పేసి రోహిణి చేతులకి ఇవ్వబోతూ ఉండగా వెంటనే రోహిణి అయితే మాకొద్దండి, మా అత్తయ్య గారి చేతుల మీద ఇవ్వండి అని చెప్పేసి అంటూ ఉంటే ప్రభావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూసారా చూసారా, రోహిణికి నేనంటే ఎంత ప్రేమో, నా చేతుల మీద అన్నీ చేపిస్తుంది అని చెప్పేసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే, ఒరే నువ్వు వెళ్ళి సీట్లో కూర్చోరా అని చెప్పేసి అంటూ ఉంటే వెళ్ళి ఓనర్ సీట్లో అయితే కూర్చుని ఉంటాడు. అప్పుడే విద్య అయితే రోహిణి దగ్గరికి అయితే వస్తుంది. బా ఏం ప్లాన్ చేసావే, కనీసం పక్క కంటి వాడికి కూడా తెలియకుండా మీ మావయ్య గారి డబ్బుని మీ నాన్న పంపించాడని చెప్పేసి ఇంత షాప్ పెట్టించి ఏం గమ్మత్తు చేశావు, ఎలాగైనా సరే మనోజ్ని నిలబెట్టాలని చూస్తున్నావు, కానీ మనోజ్ ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి విద్య ఇలా మాట్లాడుతున్నావు, ఎవరైనా విన్నారనుకో అమ్మో నా పని అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే అక్కడికి వస్తాడు. వెంటనే విద్య అయితే కంగ్రాచులేషన్స్ మనోజ్, ఈసారైనా బాగా చేసుకో, నువ్వు నిలబడాలని చెప్పేసి నీకోసం రోహిణి ఎంతో కష్టపడుతుంది, ఆ కష్టాన్ని నువ్వు నిలబెట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక విద్య అయితే నేను వెళ్తాను, పార్లర్లో మనిద్దరం లేకపోతే ఎలా బాగుంటుంది, కనీసం నేనైనా వెళ్ళాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే అవునవును ఇవాళ రోహిణి రావడానికి కుదరదు, నువ్వే మొత్తం అంతా చూసుకో అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటే ఇక విద్య అయితే వెళ్ళిపోతుంది. అందరూ కూడా ఏం కొనాలా చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక మీనా అయితే మిక్సీ తీసుకోవాలని అన్నీ చూసి ఒక మిక్సీని అయితే తీసుకుని వస్తుంది. అది చూసిన బాలు అయితే ఏంటి ఇప్పుడు ఇది మనం కొంటున్నామా అని అంటూ ఉంటే అవునండి ఇంట్లో మిక్సీ పాడైపోతుంది, ఇది నేను తీసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే ఎందుకు పాతకాలంలో చూడు చక్కగా రుబ్బురోల్లో రుబ్బేవారు, వాళ్ళకి చేతులకి కాళ్ళకి ఎక్సర్సైజ్లో ఉండి వాళ్ళెంతో ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే మీరు ఇంకా పాతకాలంలో ఉన్నారేంటి, ఇది అవసరం, ఈ ఉండబట్టే కదా నేను కాసేపైనా పూలు అమ్ముకుంటున్నాను, అదే ఇది లేకపోతే నా పనిని మరింత కష్టమైపోతుంది. సరే మీరు చెప్పినట్టే పాతకాలంలో నడిస్తే మంచిది అలాగని చెప్పేసి అందరూ నడుస్తూ ఉంటే మీకు ట్యాక్సీ వ్యాపారం ఉంటుందా చెప్పండి. అవసరాల కొద్దీ మనకి టెక్నాలజీ కూడా పెరుగుతూ ఉంటుంది, నేను ఇది తీసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే సరే నువ్వు ఇది తీసుకో, నా పని నేను చూసుకుని వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు బాలు అయితే. ఇక ప్రభావతి అయితే మీనా దగ్గరికి వస్తుంది. ఏంటి ఇది కొంటున్నావా నువ్వు, ఆఫ్టర్ ఆల్ ఇది కనీసం ఒక 5,000 కూడా ఉండదు కదా అని చెప్పేసి అంటూ ఉంటే సత్యమైతే తను తీసుకుంటుంది ఇంట్లోకి, తన కోసం తనేం తీసుకోవట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఈలోపు శోభ మొత్తం ఫర్నిచర్ షాప్ అంతా చూసి మనోజ్ ఇక్కడ కాస్ట్లీ సోఫా ఏంటి, అన్నిటికన్నా కాస్ట్లీగా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటే మనోజ్ మొత్తం అంతా చూసి ఇదిగో ఆంటీ ఈ సోఫా అయితే అన్నిటికంటే కాస్ట్లీ అని చెప్పేసి అంటూ ఉంటే శోభ ఇక అందులో కూర్చుని చాలా కంఫర్టబుల్గా ఉంది, నేను ఇది తీసుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే కామాక్షితో మాట్లాడుతున్న ప్రభావతి అయితే చూసావా చూసావా వదిన గారు ఎంత కాస్ట్లీ సోఫా తీసుకున్నారో, 1,50,000 అంటే మాటలా అని చెప్పేసి అంటూ ఉంటే అవును ఎంతైనా రిచ్ కదా ఆ మాత్రం తీసుకుంటారులే అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్ పార్క్ ఫ్రెండ్ కూడా మనోజ్ దగ్గరికి వచ్చి బాబా కంగ్రాచులేషన్స్ రా, నీ పార్క్మేట్ని కదా, ఎంతైనా నువ్వు ఇలాగా పైకి వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటే, పార్క్మేట్ నన్ను చెప్పకు, అందరి దగ్గర నా పరువు పోతుంది అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఈలోపు సోఫాకున్న అందరూ కూడా ఒక చోటకైతే వస్తారు. అప్పుడే ఇక మీనా చేతిలో ఉన్న మిక్సీ చూసి, ఏంటి ఇది తీసుకున్నావా, పోనీలే ఏదో ఒకటి తీసుకున్నావుగా అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే కామాక్షి అయితే ఎవరి తోచిన కొలది వాళ్ళు తీసుకుంటారులే ప్రభావతి అని చెప్పేసి అంటూ ఉంటే, చూసా వదిన గారు ఎంత కాస్ట్లీ పెట్టి సోఫా సెట్ కొన్నారు, ఎంతైనా డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళే అని అంటూ ఉంటుంటే, అప్పుడేక శృతి అయితే మీనా అడుగుతూ ఉంటుంది, ఏం శృతి నువ్వేం తీసుకున్నావంటే, నేను హెయిర్ డ్రైయర్ తీసుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే సత్యం, అందరూ వాళ్ళకి కావాల్సింది తీసుకున్నారు, కానీ నువ్వు మాత్రం ఇంట్లోకి పనికొచ్చే వస్తువును తీసుకున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మనోజ్కి అయితే సోఫా డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులు చూసుకుని మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వామ్మో ఇంత డబ్బు వచ్చిందా అని చెప్పేసి అదంతా కూడా తీసుకొని బిల్ అయితే రాసి శోభాకిస్తాడు. ఇంతలో ప్రభావతి అయితే మీనా దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక సత్యం కూడా అడుగుతూ ఉంటాడు, అదేంటమ్మా మీనా మీ ఇంటి నుండి ఎవరూ రాలేదేంటి అని అంటుంటే, అవును మావయ్య ఎవరైనా పిలిస్తే వస్తారు, ఎవరూ పిలవంది ఎలా వస్తారు అని చెప్పేసి అంటూ ఉంటే, వెంటనే ప్రభావతి అయితే వీళ్ళమ్మైనా ఏమైనా వచ్చి ఏమైనా కొంటుందా ఏంటి, అదే శృతి వాళ్ళమ్మ అయితే చాలా డబ్బులు పెట్టుకుంటుంది, అందుకే మనోజ్ కూడా పై స్థాయికి వెళ్తాడు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే సత్యమైతే ఇక్కడ కొనడానికి చాలా వస్తువులు ఉన్నాయి, అన్ని డబ్బుతోనే ముడిపడి ఉండవు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే మీనా అయితే అటుపక్కగా వెళ్తుంది. వెంటనే ప్రభావతిని తీసుకుని సత్యం ఒక పక్కకైతే వస్తాడు. ఏంటి ఎన్నాళ్ళైనా నీ బుద్ధి మారదా ఏంటి, ఒకరినోలాగా ఒకరినోలాగా చూసే పద్ధతి నువ్వు మార్చుకోవా ఏంటి అని అంటుంటే, నేనేం చేశానండి, నేను ఇప్పుడు మీ కోడల్ని ఏమైనా అన్నానా ఏంటి అని అంటుంటే, నువ్వు మీనాని ఎలా మాట్లాడతావో నాకు తెలుసు, గుచ్చి గుచ్చి ఏదో ఒకటి అంటూనే ఉంటావు, కానీ మీనా వాళ్ళ అమ్మని ఎందుకు పిలవలేదు, నీకు ఇష్టమైన వియ్యపురాలను ఎందుకు పిలుచుకున్నావు అంటే ఆవిడ డబ్బులు ఇస్తుందనే కదా, అంటే డబ్బు ఉంటే చాలు నువ్వు ఏది చేసినా మర్చిపోతావు, వాళ్ళు మనల్ని ఎంతగా అవమానించారు, ఎన్ని మాటలు అన్నారు, అవన్నీ కూడా మర్చిపోయావా అని చెప్పేసి అంటూ ఉంటే, ఎంతైనా శృతి వాళ్ళ అమ్మ అయితే నలుగురికి చెప్తుంది, ఇంకొక నలుగురు కస్టమర్స్ వచ్చి మనోజ్కి హెల్ప్ చేస్తారు కదా అని అంటూ ఉంటే, మీనా వాళ్ళమ్మ కూడా చాలామంది తెలుసు, తెలుసులేండి, చుట్టుపక్కల నలుగురు ఉంటారు, వాళ్ళకే పూలు కట్టుకుని అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళు మనోజ్ షాప్కి వచ్చి ఏం కొంటారు? అయినా ఇదేం బాలేదు, నువ్వు నీ కడుపును పుట్టినోళ్ళే కదా ఇద్దరుని. అయినా ఎప్పుడూ మనోజ్ ఎదగాలి ఎదగాలి అని చూస్తూ ఉంటావు, కానీ బాలుని మాత్రం ఎప్పుడూ పట్టించుకోవు. నువ్వు పట్టించుకోకపోయినా బాలు మీనా ఇద్దరు కూడా మన మంచి కోరుకుంటూ ఉంటారు. కానీ నీకు మాత్రం ఆ బుద్ధి ఎప్పటికీ పోదు. చివరికి మీనాకి విసుకొచ్చి నీకు గుక్కిడి మంచినీళ్ళు ఇచ్చే స్టేజ్ కూడా దాటిపోతావు. అయినా ఏంటి పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నావు? మనోజు అందరి చేతుల మీదలా బోని కాకుండా నీ చేతుల మీదే బోని చేయించుకోవచ్చు కదా. నీ చెయ్యి మంచిదని నీ చేతుల మీద ఏమైనా చేయించాడా? లేదు కదా. అదే మీనా చూడు, ఏదైనా నీ చేతుల మీద చెయ్యాలని చూస్తూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే ప్రభావతి అయితే ఏమీ మాట్లాడదు. ఏంటి సరే కనీసం నీ మలేషియా కోడలైనా నిన్ను మీరు చేయండి అత్తయ్య గారు బోని అని చెప్పేసి అందా? అబ్బే లేదు, నువ్వు వాళ్ళిద్దరిని ఆకాశానికి ఎత్తుకుని ఊరేగుతున్నావు. కాసే నేల మీద నిలబడు. నువ్వు అలా గారాబం చేయబట్టే వాడు ఎటు కాకుండా అయిపోయాడు. ఈసారైనా వాడిని కాస్త కిందకు దించితే వాడు భవిష్యత్తులో బాగుపడతాడు. వాడంతా చెడిపోయేది నీ వల్లే, నువ్వే ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే ఇప్పుడేంటి నా మీద ఎందుకు ఇలాగా యుద్ధం చేస్తున్నారు అని అంటుంటే నీకు ఎంత చెప్పినా అర్థం కాదు కదా, కనీసం కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో, కాస్త నేల మీద నిలబడు, ఆకాశంలో ఎగిరిపోకు. మనోజ్ పని షాప్ పెట్టాడు, ఇంకా పైకి తీసుకురాలేదు కదా అని చెప్పేసి అంటే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ప్రభావతి అయితే ఇప్పుడు ఏమైందని ఈయన ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, కానీ వదిన గారు వస్తున్నాను అని చెప్పేసి ఇక నవ్వుకుంటూ శోభ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే తీసుకున్న వస్తువులు చూసుకుని వాటికన్నిటికీ బిల్ పే చేసేసి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే మనోజ్ అయితే డబ్బులన్నీ లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో రోహిణి వచ్చి మనోజ్ని తీక్షణంగా చూస్తూ ఉంటుంది. మనోజ్ అయితే కాసేపు చూసి చూడనట్టు డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో చూస్తున్న రోహిణిని ఏమైంది రోహిణి, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మనోజ్, 100కి 50కి అత్తయ్యని నన్ను అడిగే నువ్వు ఇలాంటిది ఇన్ని డబ్బులు లెక్క పెడుతున్నావంటే నిన్ను చూస్తుంటే నాకే ముచ్చటేసుకొస్తుంది. నిన్ను ఎప్పుడు కూడా ఏదో ఒకటి అనే వాళ్ళ నోర్లు మోయించాలి అంటే నువ్వు ఇలాగే కష్టపడి పైకి రావాలి అని చెప్పేసి అంటూ ఉంటే, అవును ఇదంతా కూడా నీ వల్లే కదా, ఇంట్లో అందరికీ చెందాల్సిన డబ్బు అని నేనంటే కాదు, ముందు నువ్వు పైకి రావాలని చెప్పేసి నా చేత ఈ షాప్ పెట్టించావు, నీ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే స్టాఫ్ అందరూ కూడా మనోజ్ దగ్గరికి అయితే వస్తారు. ఏంటి సార్ పిలిచారంట అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అవునవును మీరు రేపటి నుంచి ఇక్కడికి రావాల్సిన అవసరమేం లేదు, మీ ప్లేస్లో నేను కొత్త వాళ్ళని అపాయింట్మెంట్ చేసుకుంటున్నాను, మీరు మానేయొచ్చు అని అంటుంటే, అదేంటండి అలా మాట్లాడతారు అని అంటుంటే, అవును మీకు వయసు అయిపోయింది, ఆయన వయసు అయిపోయిన అతను కాబట్టి మిమ్మల్ని ఇన్నాళ్ళు ఇక్కడ పెట్టుకున్నాడు, కానీ నేను యంగ్ జనరేషన్ని ప్రిపేర్ చేస్తాను, మీరు చూస్తే సరిగ్గా పనిచేసే వాళ్ళలాగే కనిపించట్లేదు అని అంటుంటే, మేము పని చేయకుండానే ఇన్నాళ్ళు ఈ షాపు ఇంత లాభాల్లోకి వెళ్ళిందా, మమ్మల్ని నమ్ముకుని ఆయన ఎప్పుడూ కూడా చెడిపోలేదు, మేము చాలా నమ్మకంగా పనిచేస్తాము అని అంటుంటే, లేదు లేదు మీకు వయసు అయిపోయింది, మీరు ఏ పని చేయలేరు అని వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ ఉంటే రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.